చంద్రుడు మనసుకి కారకుడు అని అంటూ ఉంటారు కదా. చాలా మందికి వాళ్ళ మనసే అల్లకల్లోలాన్ని సృష్టిస్తూ ఉంటుంది. వాళ్ళ మైండ్ని కూడా కంట్రోల్ చేసేది మనసే అని చెప్పుకోవాలి. అలా నిత్యం జీవితంలో మా మనసుకి నచ్చని పనులు మేము చేస్తూ ఉన్నాం, మనసుతో పోరాడుతూ ఉన్నాం, అసలు మా వల్ల కావట్లేదు, ఈ యొక్క ఉపశమనం కావాలి అని అనుకునే వాళ్ళు చంద్రుడికి సంబంధించి ఏదన్నా ఒక మంత్రం కానీ లేకపోతే ఏదన్నా ఉందంటారా? మనశ్శాంతి లేదు లైఫ్లో అని అని కోరుకునే వాళ్ళు, డబ్బులున్నా మనశ్శాంతి ఉండదు, ఆరోగ్యం ఉండదు కొంతమందికి, అలాగే చేసే పని దగ్గర ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి ఆఫీస్లో అలాగా.
అవును,
సో అలాంటి వాళ్ళందరికీ కూడా ఏదన్నా ఒకటి.
చంద్రమా మనసో జాతః, చంద్రుడు మన మనఃకారకుడు. చంద్రుడు అందుకే అష్ట ఒక అష్టం నుంచి ఒక అష్టమికి మన మనస్సు ఒకలా ఉంటూ ఉంటుంది. ఒకసారి ఒక పదిహేను రోజులు చాలా ఆనందంగా ఉంటుంది, ఒక పదిహేను రోజులు చాలా డల్గా ఉంటూ ఉంటుంది. ఇది ఎందుకంటే ఆ చంద్రుడి యొక్క హెచ్చు తగ్గుల యొక్క ప్రభావం, ఆ షోడశకళలు ఏవైతే ఉన్నాయో అవి హెచ్చు తగ్గుల ప్రభావం వల్ల మన మనస్సు మీద ఇట్లాంటి ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం లలితా సహస్రనామం.